నెక్స్ట్ వీక్ ఆ పై వీక్లో జగన్ అరెస్ట్కి కన్ఫామ్ అయిపోయినట్టేనా? వైసీపీ శ్రేణులు అయితే అదే నమ్ముతున్నాయి. ఎందుకంటే ఎప్పుడైతే ఓఎస్డి అట్లాగే మాజీ సీఎంఓ కార్యదర్శి ఇద్దరిని అరెస్ట్ చేశారు, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, నెక్స్ట్ స్టెప్ జగనే. ఇక్కడ వైసీపీ శ్రేణుల భావన ఏంటంటే ఎలక్షన్స్కి ముందు చేస్తే చంద్రబాబుని అరెస్ట్ చేసి ఎట్లయితే దెబ్బతిన్నారో అట్లాగవుతుంది కాబట్టి ఇప్పుడే అరెస్ట్ చేసేస్తే మర్చిపోతారు పబ్లిక్, ఆ తర్వాత జగన్కి ఆ కక్ష తీర్చుకున్నట్టు ఉంటుంది. మెయిన్ తెలుగుదేశం శ్రేణులందరి కోరిక వంశీ, కొడాలి నాని, అట్లాగే జగన్ వీళ్ళకి సంబంధించి. అందులో వంశీది అయిపోయింది, కొడాలి నానిది మొన్న హాస్పిటల్కి వెళ్ళారు కాబట్టి ఆగుతున్నారు. ఈ జగన్ కథ అయిపోయాక అప్పుడు కొడాలి నాని సంగతి చూస్తారు అన్నటువంటి చెప్తున్నారు. జగన్ అరెస్టు దిశగా అడుగులు పడుతున్నాయి అన్నటువంటిది ప్రధానమైనటువంటి అంశం. దానికోసమనినే ఇప్పుడు వీళ్ళిద్దరిని అరెస్ట్ చేశారన్నట్టు. అయితే ఇక్కడ కావాల్సినటువంటి పాయింట్ ఏంటంటే ముఖ్యమంత్రికి ఆ బెనిఫిట్ అందింది అన్నటువంటిది ఎవరిదో వాంగ్మూలం వర్కౌట్ కాదు, క్యాష్ పరంగా ఎట్లా ట్రాన్సాక్షన్ అయింది అన్నటువంటిది ఆధారం కావాలి. ఇప్పుడు చంద్రబాబు గారికి సంబంధించినట్టు స్కిల్ డెవలప్మెంట్ కేసు అప్పుడు ఏం పెట్టారు, ఒక సంస్థకి జీవో ఇచ్చి ఇంకో సంస్థకి చెక్ ఇచ్చారు, డబ్బులు పడ్డాయి. అది కూడా వాళ్ళు ఇస్తారు 90% అన్నటువంటి మ్యాచింగ్ గ్రాంట్ ఏం రాకుండా ప్రభుత్వం 10% డబ్బులు వచ్చేసింది, వెళ్ళిపోయింది. అది వెళ్ళినటువంటి సంస్థ దాన్ని 100 సంస్థల్లోకి మళ్ళించింది. ఇది నాటి కుంభకోణానికి సంబంధించినటువంటి అంశం. ఇప్పుడు అట్లాంటిది ఇందులో కుదరదు, క్యాష్ తీసుకున్నారు అన్నటువంటి పాయింట్ కాబట్టి ఈ వీళ్ళకి సంబంధించిన ఆస్తుల ఆధారంగా జగన్ది కుదరదు. కాబట్టి జగన్ దగ్గర ఉన్నటువంటి ఆస్తుల్ని దేన్నన్నా కొత్తగా సంపాదించిన ఆస్తుల్ని టచ్ చేయాలి, దానికోసం వెతుకుతున్నారు.